To news18. 100 రూపాయలకే మీకు షూ కావాలా? రండి, నేను చూపెడతా. bhadradri kothagudem జిల్లా భద్రాచలం రోడ్లపై పలువురు ఢిల్లీ వ్యాపారులు రకరకాల వినూత్న మోడల్స్ షూ తీసుకువచ్చి ప్రధాన రహదారులపై వ్యాపారం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. 100 రూపాయల నుంచి మొదలు 1000 రూపాయల వరకు రకరకాల షూలను అమ్ముతూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళ వద్ద లభించే షూలు ఎలా ఉంటాయి, వాటి మన్నిక ఎలా ఉంటుంది, వాటి ధర ఎలా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
bhadradri kothagudem జిల్లా భద్రాచలం కొత్తగూడెం ప్రధాన రహదారిపై పాత పాల్వంచ కేంద్రంగా పలువురు ఢిల్లీ వ్యాపారులు తక్కువ ధరకే వివిధ రకాల షూలను, చెప్పులను అమ్ముతూ వ్యాపారాన్ని సాగిస్తున్నారు. వీరి వద్ద లభించే పాదరక్షకులు 100 రూపాయల మొదలు 1000 రూపాయల వరకు ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఢిల్లీ, బొంబాయి, కలకత్తా లాంటి పట్టణాల నుంచి దిగుమతి చేసుకున్న వివిధ రకాల షూలను విక్రయిస్తున్నట్లు వ్యాపారులు తెలుపుతున్నారు. అతి తక్కువ ధరకే ఇక్కడ షూ మరియు పాదరక్షకులు లభిస్తుండడంతో జిల్లావాసులు వీటిని కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు.
मेरा शाहनवाज नाम है, दिल्ली से आया हूँ, लोकल का, हैदराबाद का।
నా పేరు షానవాజ్, మాది ఢిల్లీ. బతుకు తెరువు కోసం ఇలా ప్రధాన రహదారి పక్కనే చెప్పులను, బూట్లను అమ్ముతున్నాను. హైదరాబాద్, బొంబాయి తదితర ప్రాంతాల నుంచి వివిధ రకాల మోడల్స్ ను ఇక్కడికి తీసుకువచ్చి అమ్మకం చేయడం జరుగుతుంది. మా దగ్గర 100 రూపాయల మొదలు 1000 రూపాయల ధరలో పాదరక్షకులు లభ్యమవుతున్నాయి. కాస్త మన్నిక గల పాదరక్షకులు కావాలంటే 400 పైనే ధర పెట్టాల్సిన అవసరం ఉంటుంది. గత నెల రోజులుగా ఈ ప్రాంతంలో అమ్మకాలు జరుపుతుండగా ఆశించిన స్థాయిలో మాత్రం వ్యాపారం జరగడం లేదనే చెప్పాలి.